pawan kalyan ఒక పేరు కాదు, అది ఒక బ్రాండ్. పవన్ అంటే కొత్త రకం హీరోయిజం. పవన్ అంటే కాంట్రవర్సీతో కూడిన జీవన పయనం. మూసధోరణిలో వెళుతున్న సినిమాకు కొత్త స్టైల్ను పరిచయం చేసిన హీరోను పరిచయం చేసిన మాస్ పల్స్ తెలిసినవాడు. యూత్ లో పిచ్చ క్రేజున్నా సామాన్యుడిలా కనిపిస్తాడు. ఎప్పుడు ఆరడుగుల బుల్లెట్లా కనిపిస్తాడు. ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో తెలిసినవాడు. పదేళ్లు హిట్ లేకపోయినా ఏమాత్రమూ తగ్గని క్రేజ్ ఆయన ఒక్కడికే సొంతం.
ఆడంబరాలకు దూరంగా ఉంటాడు, సామాన్యుడిలా కనిపిస్తాడు. సామాన్యులలో కలిసిపోయే వ్యక్తి పవన్. దానం చేయడంలో వెనకాడడు. సామాన్యుడిలా ఆలోచిస్తాడు కాబట్టే పేదల కష్టాలను చూసి కదిలిపోతాడు. ఇందుకు నిదర్శనం ఆయన చేసిన సహాయాలే నిలుస్తున్నాయి. నా తమ్ముడు pawan kalyan అని అన్నయ్య చిరంజీవి సగర్వంగా చెప్పుకునేలా స్థాయిలో అటు సినిమాల్లో ఇటు రాజకీయాల్లో స్థానం సంపాదించాడు. అందుకే ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యలకు పాల్పడ్డ కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచన దేశ చరిత్రలో ఏ నాయకుడికి రాని ఆలోచన ఆయనకు వచ్చింది. సినిమాల్లో అయినా రాజకీయాల్లో అయినా ఎవరికీ లేని విలక్షణ వ్యక్తిత్వం పవన్ది. పవనిజం అంటే కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడం, అభాగ్యులకు అండగా నిలవడం అని అభిమానులకు నేర్పించాడు. అందుకే పవన్ కళ్యాణ్ కు కుల మతాలకు అతీతంగా అభిమానులను సంపాదించుకున్నాడు. చిత్రసీమలో అయినా రాజకీయాల్లో అయినా సుస్థిర స్థానం సంపాదించుకున్నారు.
pawan kalyan పుట్టినరోజంటే తెలుగునాట పండగ వాతావరణం కనిపిస్తోంది. ప్రజల కోసం ఏదైనా చెయ్యాలన్న ఆలోచన రాజకీయాల వైపు అడుగులు వేసేలా చేసింది. రాజకీయం అంటే పులి మీద స్వారీ లాంటిదని తెలుసు. ఒకసారి అడిగివేశాక వెనకడుగు వేయకూడదు. రణక్షేత్రంలో ఎలా ఉంటుందో తెలియని వ్యక్తి కాదు. అందుకే కదం తొక్కి నిలబడ్డాడు. అందరికీ ఫ్యాన్స్ ఉంటే ఆయనకు భక్తులుంటారు. ఎప్పుడు జనసేన పార్టీ స్థాపించారో అప్పుడే అసలు కథ మొదలైంది.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక ఎత్తు అయితే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక ఎత్తు. pawan kalyan తన వ్యూహాలకు పదును పెట్టి అభిమానులను ఆలోచింపజేశాడు కాబట్టే రెండు వేల ఇరవై నాలుగులో అద్భుత విజయం సాధించాడు. ఎన్నికల్లో ఓడిన ప్రత్యర్థి అవహేళన చేసినా భరించాడు. పవన్ చేసిన పోరాటం జన సైనికులు ఆయన్ను అర్థం చేసుకోవడంతోనే దేశ చరిత్రలో నిలిచిపోయే విజయం దక్కింది. రాష్ట్రం కోసం తాను తగ్గి సొంత ప్రయోజనాలను పక్కన పెట్టి కూటమి ఏర్పాటులో కీలకంగా వ్యవహరించాడు. ఆయన ఆలోచననే వైసీపీని పెక్కలించి వేసింది. నమ్మిన సిద్ధాంతం కోసం కష్టపడి పోరాడాడు. రాష్ట్రంలో, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పడడంలో pawan kalyan కీలక పాత్ర అన్న విషయం ప్రధాని మోదీ ఆయన్ను తుఫాన్ అని కీర్తించడంతోనే అర్థమవుతోంది.
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు గొప్పోడు. గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కుద్ది అనే డైలాగులు pawan kalyan కు సరిగ్గా సరిపోతాయి. కూటమి విజయాన్ని విశ్లేషిస్తే కనిపించేవి చంద్రబాబు అనుభవం, pawan kalyan త్యాగం, కృషి కనిపిస్తోంది. అందుకే pawan kalyan కు ఈ పుట్టినరోజు రాజకీయ నాయకుడిగా ప్రత్యేకంగా నిలుస్తోంది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.